హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
రాష్ట్రానికి పట్టుగొమ్మల్లాంటివి. విద్యారంగాన్ని పునర్నిర్మించాలా, సమూల మార్పులు తీసుకురావాలనుకున్నటువంటి దానికి కంకణం కట్టినటువంటి మంత్రి లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తరగతుల విలీనం పేరు మీద, జీవో 117 పేరు మీద 587 పాఠశాలలు, 1365 ఎయిడెడ్ పాఠశాలలు రాష్ట్రంలో మూతపడితే సుమారుగా 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలను వదిలిపెట్టి ప్రైవేటు పాఠశాలలకు వెళ్ళిన విషయాన్ని స్పష్టంగా మన కళ్ళ ముందు అంకెలు చెబుతా ఉన్నాయి అధ్యక్ష. 5 సంవత్సరాల్లో ఇంత గందరగోళం ఏర్పడింది. అదే సమయంలో నేను మంత్రి గారికి సూచన కూడా చేస్తా ఉన్నాను. ప్రైవేటు పాఠశాలల్లో నాణ్యతా ప్రమాణాలు చాలా దారుణంగా ఉన్నాయి, వాటిల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రైవేటు స్కూళ్ళలో పిల్లలను చదివించాలంటే వేలకు వేల డబ్బులు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన దుస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మధ్యతరగతి, పేద తరగతి ప్రజలకు వస్తా ఉంది. అప్పుల పాలైపోతున్న తల్లిదండ్రులని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం మీద ఉంది అని మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే స్కూల్స్ అన్నీ కూడా లాభాపేక్ష లేని సొసైటీల పేరుతో జరుగుతూ ఉంటాయి అధ్యక్ష. కానీ అత్యంత లాభదాయకమైన వ్యాపారం ఏదన్నా ఉందంటే ఈరోజు స్కూళ్ళు, కాలేజీలుగా ఆంధ్రప్రదేశ్లో మారింది. అందని ద్రాక్ష పండులాగా తయారయ్యింది విద్య పేదవాళ్లకు అని ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఈ సమయంలో ఈ ప్రైవేటు స్కూళ్ళకి, కాలేజీలకి అనుమతి ఇచ్చే సమయంలో 25% సీట్లను పేదవాళ్లకి ఇస్తాము, ఉచితంగా చదువు చెప్పిస్తామనే నిబంధన కూడా ఉంది అధ్యక్ష. దీని మీద కోర్టు కేసులు కూడా నడుస్తా ఉన్నాయి. ఇటువంటి చట్టాలని కఠినతరం చేసి ప్రజలను లూటీ చేస్తున్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థల మీద పర్యవేక్షణ పెంచి కఠినంగా శిక్షించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇదే ఏ విధంగా అయితే మనము ప్రభుత్వ స్కూళ్ళు, కాలేజీలని సంస్కరించాలని అనుకుంటున్నామో అదే సందర్భంలో విచ్చలవిడిగా తయారైనటువంటి ఈ ప్రైవేటు స్కూళ్ల విషయంలో కూడా మనము తప్పనిసరిగా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు స్కూళ్లలో, కాలేజీల్లో పనిచేసేటువంటి టీచర్లు, లెక్చరర్లకు సమస్య మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష. వాళ్లకు సాధారణంగా స్కూల్స్కి 10 నెలలు మాత్రమే పనిచేస్తాయి. కానీ ఈ ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసేటువంటి టీచర్లకి, లెక్చరర్లకి సెలవులు అనేవి ఉండవు అధ్యక్ష. సంవత్సరం అంతా పనిచేయాల్సి వస్తుంది. స్కూళ్ళు, కాలేజీలు పిల్లల దగ్గర సంవత్సరానికి తగ్గట్టు ఫీజు తీసుకుంటే వీళ్ళకి కేవలం 9 నెలలు, 8 నెలల జీతాలు మాత్రమే ఇస్తా ఉన్నారు. దాంట్లో కూడా కట్ చేసి ఇస్తా ఉన్నారు అధ్యక్ష.
కేవలం చదువు మాత్రమే చెప్పడం కాదు, వీళ్ళకి అడ్మిషన్లు కూడా చేయించాలా. మీరు స్కూళ్ళకో కాలేజీలకు అడ్మిషన్లు చేయిస్తేనే మీ ఉద్యోగాలు ఉంటాయని చెప్తున్నారు. ఫీజులు కట్టకపోతే ఎవరన్నా పేరెంట్స్కి ఫోన్ చేసి ఫీజులు కట్టించే బాధ్యత కూడా వీళ్ళ మీదే ఉంటుంది. రెండవది అన్నిటికంటే ముఖ్యమైనది, వీళ్ళు ర్యాంక్స్ తెప్పించాలా అనే ఒత్తిడితో విపరీతంగా పనిచేస్తా ఉన్నారు. 24 గంటలు పనిచేస్తున్నారు. మా ఆదోనిలో ఒక టీచర్ వచ్చి నాకు చెప్తారు అధ్యక్ష, టాయిలెట్కి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది నాకు, ఎందుకంటే అక్కడికి వెళ్తే ఎక్కడ పోయినామని అడుగుతారు అని చెప్తుంది అధ్యక్ష. ఇంత చేస్తున్నారు కదా, కనీస జీతం ఏమన్నా ఉంటుందా అంటే కనీస వేతనం లేకుండా 5-10 వేల రూపాయలు ఇచ్చి వీళ్ళ దగ్గర పని చేయించుకుంటున్నారు అధ్యక్ష. తీవ్రమైన ఒత్తిడిలో వీళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు, భద్రత లేనటువంటి ఉద్యోగాన్ని గడుపుతా ఉన్నారు. లక్షలాది మంది టీచర్లు అవమానంతో వెక్కిరింతలకు గురవుతున్నారు. ఈఎస్ఐ పిఎఫ్ లేక చట్టబద్ధమైనటువంటి రక్షణ కోల్పోతున్నారు అధ్యక్ష. కనీస ప్రభుత్వ పథకాల నుంచి కూడా వీళ్ళకి ఆదరణ కరువైన సందర్భంలో ఎవరైనా ప్రశ్నిస్తే ఉద్యోగాల నుంచి తీసేసే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారిని మీ ద్వారా అడుగుతా ఉన్నాను అధ్యక్ష, వీళ్ల కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని ఏర్పాటు చేసి రక్షణ కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం.